అనంతరం దేవస్థానం అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ శ్రీమాన్ శ్రావణ్ కుమార్ గారు, శ్రావణ్ కుమార్ గారు, అలాగే ఇక్కడ సూపరింటెండెంట్గా పనిచేస్తున్నటువంటి కత్తి సీను గారు, ఇద్దరు వచ్చి సత్కారం చేస్తారు. ఏఈఓ శ్రావణ్ కుమార్ గారు, కత్తి సీను గారు. దేవస్థానం హరిదాసుగా ఉన్నటువంటి హరిదాసు, అలాగే శ్రీమాన్ రాయపురం సుబ్రహ్మణ్యం, ఇద్దరు రండి, ఇద్దరు రండి. అలాగే మాకు వెన్నుదన్నుగా ఉంటూ జీయర్ సంస్థలకు ముఖ్యంగా అన్ని కార్యక్రమాల్లో మాకు నిలబడి ఉన్నటువంటి వారికి, అలాగే వికాస తరంగిణి లీడర్స్ కూడా మేము సత్కారం చేయదలిచాం. శ్రీమాన్ శ్రీయుతులు డాక్టర్ సుదర్శన్ రావు గారు, డాక్టర్ జయభారతి గారు దంపతులు. వికాస తరంగిణికి పెద్దలు వీరు, శ్రీ జీయర్ మఠానికి పెద్దలు వీరు, వీరికి సత్కారం. డాక్టర్ సుదర్శన్ రావు గారు, డాక్టర్ జయభారతి. అలాగే భగవద్ రామానుజులు సేవా సమితి, భగవద్ రామానుజ సేవా సమితి అధ్యక్షులు శ్రీమాన్ రాము గారు దంపతులు, జ్యోతి దంపతులు. ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ వారు వచ్చారు, రమాదేవి గారు శ్రీమతి, వారికి సత్కారం. ఎల్ఐసి చక్రవర్తి గారు manager, L I C branch manager Chakravarthi గారు, మార్గదర్శి మస్తాన్ రావు గారు, మార్గదర్శి మస్తాన్ రావు గారు. తర్వాత మా వికాస తరంగిణి జీయర్ మఠం కోశాధికారిగా ఉన్నటువంటి నాగేశ్వరరావు గారు, నాగేశ్వరరావు గారు, బేబీ గారు ఉన్నారా? బేబీ గారు తర్వాత జీయర్ మఠానికి చాలా సేవ చేస్తున్నటువంటి సత్యనారాయణ గారు, భవానీ దంపతులు. సత్యనారాయణ గారు, భవానీ దంపతులు. చర్లలో మన వికాస తరంగిణి కార్యక్రమాలన్నీ చక్కగా నిర్వహిస్తూ భద్రాచలంలో కూడా అన్వయిస్తున్న శ్రీమాన్ పురుషోత్తం దంపతులు, శ్రీమాన్ పురుషోత్తం దంపతులు. అలాగే శ్రీమాన్ భరద్వాజ్, శ్రీమాన్ మణికంఠ స్వామి, వీరిద్దరు కూడా మణిదీప్. శ్రీమాన్ మణిదీప్ ఎక్కడ? శ్రీమాన్ మణిదీప్, ఏఈఓ భవానీ ప్రసాద్ గారు, దేవస్థానం ఏఈఓ భవానీ ప్రసాద్ గారు. భవానీ రామకృష్ణ, సారీ సారీ క్షమించాలి, భవానీ రామకృష్ణ మా వికాస తరంగిణి అధ్యక్షులు పిలుస్తున్నారు. తర్వాత మన వికాస తరంగిణికి విశేష సేవలు అందిస్తున్నటువంటి శ్రీమతి లలిత దంపతులు, తిరుమలరావు లలిత దంపతులు, తిరుమల. తర్వాత వికాస తరంగిణి లీడర్స్ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కృష్ణకుమారి గారు, సీతామహాలక్ష్మి తదితరులు లీడర్స్ వరకు ఇక్కడికి వచ్చి ఉండాలి. సీతామహాలక్ష్మి, సీతామహాలక్ష్మి, సత్య కృష్ణకుమారి గారు, వరలక్ష్మి, ఇగో ఇగో. శ్రీమాన్ పాండే స్వామి, శ్రీమాన్ శ్రీకర్ గారికి అందజేస్తారు. ఈ సత్కారాలతో రమేష్ గారు రమేష్ గారు మన వికాస మఠం ఈ వీడియోస్ అనేది గోళ్ళ భూపతిరావు గారు వచ్చారా? మన భద్రాచలంలో విశేషంగా గ్రీన్ భద్రాద్రి మొదలైన సంస్థల ద్వారా భద్రాద్రి క్షేత్రాన్ని చల్లగా కాపాడుతున్నటువంటి ఒక సేవకుల్లో ఒకరు గోళ్ళ భూపతిరావు గారు. స్వస్తి. ఈ కార్యక్రమం ఇంతటితో ముగిసినట్లుగా ప్రకటిస్తూ జై శ్రీరామ్, జై శ్రీమన్నారాయణ.
దాంట్లో రెండు గేట్లు ఉన్నాయి కానీ మనకు అవసరం ఓపెన్ చేసి అయిపోయిన తర్వాత మళ్ళీ కన్స్ట్రక్ట్ చేసి మాట్లాడాలి.
సుందర్ సుందర్ సుందర్.
ఈ మధ్యకాలంలో జరుగుతున్న
కోటి కూడా చాలా జాగ్రత్తగా తీసుకున్నాం.
మనకు
ఒకే గ్రౌండ్ తెలియని వాళ్ళ క్యూ లైన్లో తీసుకెళ్ళి కొన్ని అంటే మనకు ఒక సెక్టార్ లాగా
సెక్టార్ మనకు స్ట్రెంత్ ఉంది. కాకపోతే జనాలు ఈ కార్యక్రమం ఉంటేనే వెళ్ళాలి. ఓపెన్ చేయమంటారు చేసి నష్టమే ఉంది.
చేయొచ్చులే, అసలు రిక్వెస్ట్ చేస్తే చేస్తారు.
శ్రీకర్ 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 స్వామి ఇదిగోండి.
దాన్ని కూడా తీసుకో.
మనకు నిరంతరం శ్రీజీయర్ మఠంలో సేవలు అందిస్తున్నటువంటి కొండయ్య మణి దంపతులు ఇద్దరు రావాలి. స్వామివారి మంగళాశాసనంగా సత్కారం తీసుకోవాలి. కొండయ్య మణి సరే అందజేద్దాం. నిరంతరం అక్కడ నుండి వాళ్ళిద్దరే సేవలు చేస్తున్నారు.
నందు నందు వస్తా వస్తా లాస్ట్.
నాన్న నీకైందా? పళ్ళున్నాయా?
వద్దు వద్దు, వద్దు, నాకు ఈ సాల్వాని పట్టు మా నందుగారు కన్యాత్రాలు.
నాన్న నీకైందా? నాన్న వీడియో
కావాలి అదే అదే.
ఇటు రాను,
నేను దిగుడు నేను దిగుడు నేను దిగుడు పట్టు అది మాది కిషోర్ గారు
ఇట్లా పట్టుకోండి లైవ్.
తీసావా
ఇటు దిగు, ఇటు దిగు.
అయిందా? మమ్మల్ని చేసేవాళ్ళు
పోలీసు వాళ్ళు వస్తున్నారు.
వెళ్ళండి రా, వెళ్ళండి రా, వెళ్ళండి రా.